నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కాంగ్రెస్ పార్టీని వీడి సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీలో చేరిన ఇరవై గిరిజన కుటుంబాలు. ప్రజల తరపున నీతి నిజాయితీగా పనిచేస్తున్న పార్టీ ప్రజాపంథ మాత్రమే. పార్టీని, పార్టీ నాయకత్వాన్ని నమ్మి పార్టీలో చేరిన రాజయ్య నగర్ గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్న సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ భద్రాచలం డివిజన్ నాయకుడు కొండాచరణ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఉన్న సుబ్బంపేట పంచాయతీ పరిధిలోని రాజయ్య నగర్ గ్రామంలోని ఇరవై ఆదివాసీ గిరిజన కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ నుండి సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ భద్రాచలం డివిజన్ నాయకుడు కొండాచరణ్ మాట్లాడుతూ రాజయ్య నగర్ గ్రామస్తులు పార్టీలో చేరడం ఎంతో శుభ పరిణామం అని, హర్షించదగ్గ విషయం అని అన్నారు. పార్టీ నాయకత్వాన్ని, పార్టీని నమ్మి పార్టీలో చేరిన రాజయ్య నగర్ గ్రామస్తులకు విప్లవ ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల తరపున ప్రజా సమస్యల పట్ల నిరంతరం రాజీ లేని సమస్యల పోరాటాలు చేస్తూ నీతి నిజాయితీగా ప్రజల కోసం, సమాజంలో మార్పు కోసం పనిచేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది ప్రజాపంథ పార్టీనే అని అన్నారు. రాజయ్య నగర్ గ్రామస్తులకు పార్టీ నాయకత్వం నిరంతరం అండగా ఉంటుందని, ఆ గ్రామస్తుల సమస్యల పరిష్కారం కోసం, ఆ గ్రామ అభివృద్ధి కోసం నిరంతరం పార్టీ నాయకత్వం కృషి చేస్తుందని అన్నారు. ఆ గ్రామంలోని ప్రజలను చైతన్యవంతులను చేసేదానికి పార్టీ కృషి చేస్తుందని అన్నారు. పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉండాలని, తద్వారా పార్టీ అభివృద్ధికి కూడా ఈ గ్రామం కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ చర్ల మండల నాయకులు కొండా కౌశిక్, చెన్న మోహన్, నరసింహ, గ్రామస్తులు రేగా ఆంధ్రయ్య, బాయమ్మ, జోగయ్య, రమేష్, కార్తీక్, భద్రయ్య, జములు, జోగయ్య, లక్ష్మి, జగదీష్, భీమయ్య, కాంతన్న, వీరన్న, వెంకన్న తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపందా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ ప్రజాపందా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎర్ర జెండా.
వర్ధిల్లాలి.
జిందాబాద్ సిపిఐఎంఎల్ ప్రజాపందా.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ సిపిఐఎంఎల్ ప్రజాపందా.
జిందాబాద్, జిందాబాద్.
ఈరోజు సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీలో రాజయ్య నగరు గ్రామస్తులు, గిరిజనులు, ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలు పార్టీలో చేరడం జరిగింది. దీన్ని మేము చాలా శుభపరిణామంగా పరిణా పరిగణిస్తున్నాం.
ఎందుకంటే ఈరోజు ఆదివాసీ గిరిజ గిరిజనుల కోసం, పేద ప్రజల కోసం వారి సమస్యల్ని పరిష్కరించాలని నిరంతరం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉంది అంటే అది సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీ మాత్రమే. ఆ పార్టీ చేస్తున్నటువంటి కృషిని, ఆ పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి పనిని గుర్తించి ఇలా తమకు ఆ పార్టీలోనే ఉంటే న్యాయం జరిగిద్ది తప్ప మరొకటి కాదు అని చెప్పేసి అని ఈ గిరిజనులు అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా ఆలోచించి పార్టీలోకి రావడం అనేది చాలా మంచి విషయం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ తరఫున పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ గ్రామస్తులు ఆశించినటువంటి మేరకు ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి, అందరికీ కూడా పార్టీ నిరంతరం ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటుందని, ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అది రోడ్డు కానీ, లేకపోతే భూమి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, ఈ ఊర్లో బడి పెట్టాలన్నా కానీ, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ఈ గ్రామ ప్రజల అభివృద్ధి కోసం సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపందా పార్టీ ఖచ్చితంగా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.